మన ప్రియతమ ముఖ్యమంత్రి పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి మన గడ్డ మీదకి వచ్చినప్పుడు జోష్ ఎట్లుండాలి? కనబడతలేదు జోష్, ఇంకా జోష్ నింపుకోవాలి. ఈరోజు పండుగ, వ్యవసాయానికి పండుగ, రైతన్నలకు పండుగ. మొత్తం తెలంగాణలోని రైతులు పండుగ చేసుకుంటుంటే కేవలం ఒక కుటుంబం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. కడుపులో ఇకారం అవుతుంది, మంటలు, కడుపులో మంటలు కనబడతా ఉన్నాయి. అయ్యా కల్వకుంట్ల కుటుంబ సభ్యులారా, ఈ వేదిక నుంచి, పాలమూరు గడ్డ నుంచి కేసీఆర్ గారిని గెలిపించి ఎన్నో ఆశలు పెట్టుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయి మాకు మొండి చేయి చూపించిన ఓ కల్వకుంట్ల కేసీఆర్, ఈరోజు మా పాలమూరు బిడ్డలు, మా పాలమూరు రైతన్నలు పండుగ చేసుకుంటున్నారు. చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకో పర్వాలేదు. భారతదేశ చరిత్రలో 54,000 కోట్లు ఒక్క సంవత్సరంలో రైతులకు ఇచ్చిన ఘనత కేవలం మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రమే. ఇది తెలంగాణ ప్రజలు గుర్తించిండ్రు కనుకనే ఈరోజు లక్షలాదిగా తరలి వచ్చి ఈ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, రేవంత్ రెడ్డి గారికి, అధికారులకు అందరికీ కూడా ఆశీర్వదించడానికి అందరినీ ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. ఈ రైతులను మేము తీసుకురాలే, స్వచ్ఛందంగా మేము వస్తాము అని చెప్పి బండ్లు పెట్టించుకొని వచ్చిండ్రు. ఎందుకు వచ్చిండ్రయ్యా అంటే దానికి కారణం ఉంది. 10 సంవత్సరాలలో రైతులు ఏం చేయాలి, ఏం పంటలు పండించాలి, అధికారుల ధర్మం ఏంది, వృత్తి ఏంది, వాళ్ళు రైతులతోటి ఏం మాట్లాడాలి, అవన్నీ మర్చిపోయిండ్రు ఈ 10 సంవత్సరాలు. కేవలం రైతులను రైతు బంధు వాళ్ళ మొక్కాన పడేసి వాళ్ళను ఓటు బ్యాంకులుగా చూసిరు తప్ప ప్రాణమున్న మనుషులుగా దేశానికి వెన్నెముక్కగా నిలుస్తున్న రైతన్నల గుండె చప్పుడును కేసీఆర్ ప్రభుత్వం వినలేదు. కానీ ఈరోజు 22 లక్షల మంది రైతులను ఒక్క మీట నొక్కితే వాళ్ళను రుణ విముక్తి చేసిన ఘనత, 18,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. కేసీఆర్ రైతుల వెనుక ఉన్న ఓటును చూసిండు, అందుకే కేవలం రైతు బంధును సరిపెట్టి మొత్తం వ్యవసాయ రంగాన్ని భ్రష్టు పట్టించిండు. కానీ మన ముఖ్యమంత్రి రైతుల ఓటు బ్యాంకును చూడలే, రైతులు చిందిస్తున్న స్వేదపు చుక్కలను, చెమట చుక్కలను చూసిండు, వాళ్ళ ఆర్తిని చూసిండు, వాళ్ళ కష్టాలను చూసిండు. కాబట్టి ఈరోజు 54,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులున్నా రైతు కోసం రైతు రాజ్యం రావాలని ఒక్క సంవత్సరం లోపలనే ఇంత ఘనకార్యం ఈ ప్రభుత్వం చేసిందంటే మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మే నెలలో రైతు పెట్టుబడి ఇచ్చినాం, 3 నెలలు తిరగకముందే రైతు రుణమాఫీ చేసినాం. భారతదేశ చరిత్రలో ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లో ఇంత పెద్ద ఎత్తున రైతాంగానికి మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు, మా తుమ్మల నాగేశ్వరరావు గారు, మా మంత్రివర్గం మంత్రులందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. అయ్యా, నేను ఒక్క మాట చెప్తా, పెద్దలు చాలా మంది ఉంది మాట్లాడేది. పాలమూరు జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో సన్న రకాల వడ్లు ఏ రోజు కూడా ఇంత పెద్ద ఎత్తున పండించలే. కానీ స్వార్థంతో ఉన్న రాజకీయ నాయకులు గతంలో వరి వేస్తే ఉరి అన్నారు. ఈ రోజు వరి వేసినందుకు రైతన్నలు పండుగ చేసుకుంటున్నారు. సన్న రకాలు వేసిన రైతులు ఈరోజు వేల కోట్ల రూపాయలు బోనస్ రూపంలో వాళ్ళ అకౌంట్లోకి పోతా ఉన్నాయి. ఇది ఒక రాజనీతిజ్ఞుడు పరిపాలన చేస్తున్న రాష్ట్రం, మన పాలమూరు బిడ్డ ఏలుతున్న రాష్ట్రం కాబట్టి ఇన్ని రకాల సౌకర్యాలు రైతులకు వస్తూ ఉన్నాయి. మా మేనిఫెస్టోలో ఎవరు పట్టించుకొని, ఎవరు కనీసం ఓటు బ్యాంకుగా గుర్తుంచుకొని వర్గం రైతు కూలీలు, కౌలు రైతులు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆలోచించి భూస్వాములకే రైతు బంధు వస్తుందా, చెమటోడ్చి పండించే మా రైతు కూలీలకు కానీ కౌలు రైతులకు కానీ వాళ్ళకెందుకు ప్రభుత్వం నుంచి సహాయం అందకూడదు అని చెప్పి మేనిఫెస్టోలో మా శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉన్న మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. ఈరోజు ఒక్క మాట మీరు యాద్ చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. సన్న రకాలకి ఈరోజు 3,000 రూపాయలు మార్కెట్లో ధర పలుకుతా ఉంది. 8,000 ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఈరోజు ఆఖరి గింజ వరకు కొంటున్నాం. బోనస్ పడతా ఉంది. బోనస్ ఎవరికి వస్తా ఉంది? రైతు కూలీలు, రైతులు పండించి, కౌలు రైతులు పండిస్తే ఆ వడ్లను తీసుకెళ్ళి మార్కెట్లో కానీ ధాన్యం కేంద్రాలకు తీసుకపోతే ఆ కౌలు రైతుల అకౌంట్లో ఈరోజు ఎకరానికి 10 నుంచి 20 వేలు పడుతున్నదంటే ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. రేపు రాబోయే రోజుల్లో అన్ని రాష్ట్రాలు కూడా ఈ మార్పును స్వాగతించి ఈ బాటలోనే నడుస్తాయి. తెలంగాణ ఎప్పటికీ కూడా మొదటి స్థానంలో ఉండాలి, తెలంగాణ ఫస్ట్ ఉండాలి, తెలంగాణ వ్యవసాయంలో మొదటి స్థానం ఉండాలి, ఉపాధిలో మొదటి స్థానం ఉండాలి అన్న ఏకైక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే ఈ పాలమూరు బిడ్డ రాజకీయ ఆలోచన సంకల్పానికి ఈరోజు భారతదేశం మొత్తం అచ్చరు పొందుతూ ఉంది. హిందూలో, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఈ తెలంగాణ ప్రాంతంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పును హెడ్లైన్స్లో వేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రపంచ దేశాల్లో సన్న రకాల వడ్లు తెలంగాణలో ఉత్పత్తి అవుతా ఉన్నాయి, తెలంగాణలో పండుతున్నాయి, వాటిని మా దేశంలో కూడా కావాలి అని చెప్తే ఈరోజు భారత ప్రభుత్వం ఎక్స్పోర్ట్ బ్యాన్ను బియ్యం మీద ఈరోజు ఎత్తివేస్తే ఈరోజు రేట్లు పెరిగినాయి. ఆ ఘనత, ఈ మార్పుకు శ్రీకారం చుట్టిన వ్యక్తి మన పాలమూరు బిడ్డ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఈరోజు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా. మీకు తెలుసు, కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంది కదా, కేసీఆర్కి ఎన్ని ఎకరాల ఫామ్ హౌస్ ఉంది? 500 ఎకరాల ఫామ్ హౌస్ ఉంది. మరి 500 ఎకరాల ఫామ్ హౌస్లో ఈ 10 సంవత్సరాలు ఆయన ఏం చేసిండు? అగ్రికల్చర్ ఆఫీసర్లను పిలుచుకున్నాడు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను, ఇజ్రాయెల్ నుంచి శాస్త్రవేత్తలను పిలుచుకున్నాడు, అమెరికా నుంచి ఎక్కడెక్కడ కొత్త కొత్త టెక్నాలజీ వస్తుందో వాళ్ళందరినీ పిలుచుకొని ఆ టెక్నాలజీ ఎక్కడ వాడిండు అయ్యా అంటే ఆయన ఫామ్ హౌస్లో వాడిండు, వాళ్ళ అంచర్లకు చెప్పుకున్నాడు, బీఆర్ఎస్ వాళ్ళకు వాడిండు. గడీలల్లో, కోటలల్లో టెక్నాలజీ, కొత్త విధానాలు, కొత్త సాగు విధానాలు అన్నీ కూడా గడీలో బందీ అయితే ఈ ప్రజాప్రభుత్వం వచ్చినాక ఎట్లయితే డిసెంబర్ 7న ప్రగతి భవన్ సంఖ్యలు తెగిపోయినాయో, ఈరోజు ఒక్క సంవత్సరం లోపల రైతాంగానికి సంఖ్యలు తెగిపోయినాయి. దేశ విదేశాల్లో టెక్నాలజీ ఈ రోజు మా స్టాల్స్లలో 200 స్టాల్స్లో రైతన్నలు అక్కడ ఉచితంగా నేర్చుకుంటున్నారు, అధ్యయన సదస్సులు జరుగుతున్నాయి. ప్రజా పాలనకు, మూర్ఖపు పాలనకు ఇంతకంటే ఉదాహరణ ఈ భూమి మీద ఇంకోటి దొరకదు. అందుకే సోదరులారా, ఇది ట్రైలర్ మాత్రమే. ఈ సంవత్సరం రాబోయే 4 సంవత్సరాలలో వ్యవసాయం పండుగ కాదు, వ్యవసాయం ఒక మహా ఉత్సవం లాగా జరిపించే కార్యక్రమం. మా రైతన్నలను నిటారుగా నిలబెట్టి భారతదేశం గర్వించదగ్గ రైతులుగా తయారు చేసే యంత్రాంగం, సంకల్పం, కార్యదక్షత ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జై కిసాన్.